దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి క్రీస్తు పరిచర్య అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదినపు దేవుని వాగ్దానాన్ని వీక్షిస్తున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ ఎలా ఉన్నారు? అనుదినము దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవునితో ప్రార్థన సహవాసం కలిగి దేవునితో మాట్లాడే అనుభవంలోకి ముందుకు మీరు వెళుతున్నారని నేను ఆశిస్తున్నాను. అలా వెళ్ళాలని కూడా కోరుకుంటున్నాను. మా అనుదిన ప్రార్థనలో మీరు ఇంకా అభివృద్ధి చెంది ఇదిగో మీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము ప్రభు సన్నిధిలో మీరు అన్ని విషయాల్లో వర్ధ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలని ఆశీర్వదింపబడాలన్నదే మా ప్రార్థన. దయచేసి మీ అనుదిన ప్రార్థనలో కూడా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ పరిచర్య అనేది దేవుని పిలుపుని బట్టి ప్రారంభమైంది, మా శక్తిని బట్టి అయితే ఎంత మాత్రమైతే కాదు. బలహీనులమైన మేము, ఎందుకు పనికిరాని వారమైన మేము, ఇదిగో జ్ఞానహీనులమైన మమ్మల్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని ఈ దినమున ఆయన నిత్య మహిమైన పరిచర్య కోసం మమ్మల్ని వాడుకుంటున్నాడు. ప్రభువైన దేవుని బిడ్డలారా, నేను నేను మీకు ఎన్నో హెచ్చరికలు అనుగ్రహించాను. ఈ దినము కూడా ఒక రకమైనటువంటి హెచ్చరికతో కూడిన వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. మనం ఎవరికి భయపడుతున్నాం? మనకి మనం ప్రశ్న వేసుకుందాం. ఏ పరిస్థితులను చూసి, లేకపోతే ఒక రకమైనటువంటి స్థితిగతులు మన జీవితంలో తలెత్తినప్పుడు ఇదిగో మనం ఆ పరిస్థితులను చూసి భయపడిపోతూ, ఆ పరిస్థితులను చూచి ఏడుస్తూ, ఆ పరిస్థితులను చూచి ఒక రకమైన మానసికమైన ఆందోళనతో దిగ్భ్రాంతులకు గురవుతూ, ఇదిగో నా దేవుడు నాకు సహాయం చేయలే, దేవుడే వీటిలన్నింటినీ అనుమతించాడులే, ఇంక దేవుడు నన్ను ఏం జ్ఞాపకం చేసుకుంటాడులే అని ఒక రకమైన భయంతో నువ్వు ఉన్నట్లయితే నీకు ఒక శుభవార్త ఈ దినపు వాగ్దానం నీకోసమే. నీ జీవితంలో నువ్వు నీకు కలిగిన శ్రమలను బట్టి, నువ్వు భయపడుతున్న పరిస్థితులను బట్టి దేవుడు వాటన్నిటి నుంచి నిన్ను విడిపించబోతున్నాడు. అతి త్వరలోనే నీకు కలిగిన భయములన్నిటిలో నుంచి నిన్ను ఆయన విడిపించబోతున్నాడు. నిన్ను గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు. నువ్వు ఆశీర్వదింపబడబోతున్నావు. నీకున్న అనారోగ్య పరిస్థితిని బట్టి ఒకవేళ నువ్వు ఈ దినమున కృంగిపోతున్నట్లయితే నీకు ఒక శుభవార్త, దేవుడు నీ గాయాల్ని మాన్పబోతున్నాడు. నీకు పరిపూర్ణమైన ఆరోగ్యము అనుగ్రహించబోతున్నాడు. నిన్ను స్వస్థపరచబోతున్నాడు. నువ్వు దృఢ విశ్వాసం కలిగి దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు అన్న నమ్మకం కలిగి కనుక ఉన్నట్లయితే ఇదిగో దేవుడు నీ విశ్వాసంకు తగినట్లుగా నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. అది ఎంత పెద్ద రోగమైనా సరే, డాక్టర్స్ అవ్వదు, క్యూర్ అవ్వదు అని సెలవిచ్చినా సరే, నేను నీ పేరట ప్రభువుకు ప్రార్థన చేస్తాను, ఖచ్చితంగా ఆయన నిన్ను శుద్ధుడిగా చేయబోతున్నాడు. మరి ఈ దినమున ప్రవక్త అయిన యిర్మీయా రాసిన గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనంలో, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు.
ఈ దినాన అక్కడ ఆ గ్రంథంలో యిర్మీయాకు దేవుడు బయలుపరుస్తుంటాడు, ఇదిగో నేను బాలుడిని ప్రభువా, నేను ప్రవక్తగా మారడం ఏంటి, నేను ప్రవ ప్రవచించడం ఏంటి అని నేను చెప్పినప్పుడు, బాలుడు అని అనవద్దు, నేను నీ నోటికి తోడై ఉండి నేను నీకు సహాయం చేస్తానని దేవుడు చెప్తుంటాడు. మరి ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే, ఇదిగో వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు అని దేవుడు సెలవిస్తున్నాడు. మన జీవితంలో కలుగుతున్నటువంటి సమస్యలను బట్టి కానీ, మన జీవితంలో మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను బట్టి కానీ, ఇదిగో కొంతమంది మనుషులు తృణీకారాన్ని బట్టి, కొన్ని రకమైనటువంటి పరిస్థితులను బట్టి జీవితంలో అతలాకుతలం అయిపోయిందని భయపడుతూ, ఇదిగో ఒక్కొక్క రకమైన వ్యక్తికి ఒక్కొక్క రకమైన ఆందోళన ఉంటుందని. మనం ఒక వ్యక్తిని కదిలిస్తే నాకు అప్పుల బాధలు ఎక్కువైపోయినాయంటే నాకు అర్థం అవ్వట్లేదు ఏం చేయాలో, ఇది వీటి నుంచి ఎలా బయటపడాలో, నా కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలో తెలియట్లేదని ఒక రకమైన ఆందోళన. ఒకరిని కదిలిస్తే, సార్ నాకు దీర్ఘకాలికమైన వ్యాధులు ఉన్నాయండి, ఒక రకమైనటువంటి మానసికమైన ఇబ్బందిని నేను అనుభవిస్తున్నాను, ఎవరికి చెప్పుకోలేకపోతున్నానండి అని చెప్పి ఒక రకమైన బాధ. కొంతమంది సన్నిహితుల ద్వారా, కుటుంబీకుల ద్వారా, స్నేహితుల ద్వారా శోధింపబడుతూ, అవమానపరుస్తూ, అనుదినము వారిని రోడ్లోకి ఏడ్చాలని, అనుదినము వారి కుటుంబ జీవితాల్ని, వారి పర్సనల్ ఒక విషయాల్ని రోడ్లోకి తీసుకొచ్చి బయట పెట్టాలని, వారి నవ్వుల పాలు చేయాలని ప్రయత్నిస్తుంటారు. ఏదో ఒక రకమైనటువంటి సమస్యను బట్టి మనుషులు భయపడుతూనే ఉన్నారు. దేవుడు ఈ దినము నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటి అంటే, నువ్వు చూస్తున్నటువంటి మనిషి ఏ మనిషి అయితే నీకు గొలియాతులాగా కనిపిస్తున్నాడో, ఇదిగో వాడిని నేను ఎదుర్కోలేనని నువ్వు భయపడుతున్నావో, వాడిని దేవుడు నీ చేతికి అప్పచెప్పబోతున్నాడు. ఎందుకనంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇదిగో నువ్వు యెహోవా యందు భయము కలిగి ఉన్నట్లయితే, యెహోవాకు భయపడినట్లయితే, ఆయన సన్నిధికి గౌరవం ఇచ్చినట్లయితే, ఇదిగో ఆయనతో మాట్లాడడం అలవాటు చేసుకున్నట్లయితే, నీ లోపాలను ఎత్తి చూపించేవాడు దేవుడు కాదు, కానీ వాటిని సరిచేసి నీ చేతులకి యుద్ధాన్ని నేర్పించగలిగిన దేవుడు నీ దేవుడు. నీ చేతులకి యుద్ధాన్ని నేర్పించి, ఇదిగో ఏ మనిషిని చూసైతే నువ్వు భయపడుతున్నావో, ఏ పరిస్థితిని చూసైతే నువ్వు భయపడుతున్నావో, ఏ స్థితిని చూసైతే, ఏ అప్పుని చూసైతే, ఏ అనారోగ్య పరిస్థితిని చూసైతే నువ్వు భయపడుతూ కృంగిపోతూ ఏడుస్తున్నావో, వాటన్నిటినీ నీ చేతికి అప్పచెప్పబోతున్నాడు. ముఖ్యముగా నిన్ను తరుముతున్నటువంటి దురాత్మ సమూహాలని నీ పాదముల క్రింద పెట్టబోతున్నాడు దేవుడు. అన్నదమ్ములు వెలివేసేశారండి యోసేపుని. సొంత అన్నదమ్ములే అమ్మి వేశారు. ఏ పాపం చేయని యోసేపుని అమ్మివేసి తండ్రి దగ్గర అబద్ధమాడి, నీ కొడుకు చచ్చిపోయాడు అని చెప్పి తన స్నేహ తన సహోదరుని అమ్మివేసిన ఆ అన్నదమ్ముల ఆ అన్నదమ్ముల్నే యోసేపు పాదాల దగ్గరకు తీసుకొచ్చాడు దేవుడు. నీ జీవితంలో కూడా నిన్ను అనేక రకంగా అవమానపరుస్తున్నటువంటి మనుషులు, అది వారి నీ సొంత వారు అయి ఉండొచ్చు, నీ స్నేహితులు అయి ఉండొచ్చు, అది ఎవరైనా అయి ఉండొచ్చు, నీ ఉద్యోగంలో అయి ఉండొచ్చు, నీ వ్యాపారంలో అయి ఉండొచ్చు, నీ సేవలో అయి ఉండొచ్చు, నీ యవ్వన జీవితంలో కాలేజీలో అయి ఉండొచ్చు, ఎక్కడైనా సరే నువ్వు నలిగిపోతున్నట్లయితే, ఇదిగో నీ హృదయ వేదన కలుగుతున్నట్లయితే నీకు ఒక శుభవార్త. ఏ మనిషి అయితే నిన్ను ఇబ్బంది పెట్టబోతున్నాడో ఆ మనిషే నీ పాదాలకి దాసోహమయ్యేటట్టు దేవుడు చేయబోతున్నాడు. అంత రోషము కలిగిన దేవుడు నీ దేవుడు. నువ్వు ఏడుస్తూ ఉంటే మనుషులు నవ్వొచ్చేమో కానీ దేవుడు నవ్వేవాడు కాదండి. ఇదిగో నీవు కన్నీరు విడుచుట చూచి చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానని బైబిల్లో ఉంటుంది. మనం ఏడిస్తే దేవుడికి నచ్చదు, ఆయన తట్టుకోలేడు. మనం ఏడవడానికి కాదు కదండి ఆయన భూమి మీదకి తీసుకొచ్చింది. మనం నిత్యము నవ్వుతూ ఆనందంతో బ్రతకాలని. ఇదిగో ఇప్పుడు మీరు ఏడ్చుచున్న వారు ఆనందించుదురు అని ఉంటుంది. మన ఏడుపు ఒక దినం ఆనందంగా మారబోతుంది. మన కష్టం ఒక ఒక దినాన అది ఆశీర్వాదంగా మారబోతుంది. మన కళ్ళల్లో నుంచి కన్నీరు కాదు, ఆనంద బాష్పాలు రాబోతున్నాయి. మరి దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోవాలి, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావానికి విరుద్ధంగా ఏమీ చేయలేడని తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఉంటుంది. మనం నమ్మదగిన వారం అండి. అసలు మన మనల్ని మనం నమ్ముకోవాలంటేనే కొన్ని కొన్నిసార్లు మనుషులు నమ్ముట కంటే యెహోవాని నమ్ముట మేలని ఎందుకని ఉంటుందంటే, మనుషులు ఎవ్వరు అసలు నమ్మదగిన వారే కాదు. కానీ దేవుడు ఒక దినమున నీకు మాట ఇచ్చాడు అని అంటే ఖచ్చితంగా దాన్ని నీ జీవితంలో నెరవేర్చేంతవరకు నిన్ను విడిచిపెట్టడు. ఉన్నారా ఈ దినం ఎవరైనా ఈ వాక్యం వింటూ ఒక రకమైన మానసికమైన ఇబ్బంది గుండా వెళ్తూ, మనుషుల చేత వేధింపబడుతూ, ఒక రకమైనటువంటి అనారోగ్య పరిస్థితుల వల్ల ఇబ్బంది పడుతూ, అప్పుల వల్ల ఇబ్బంది పడుతూ, తోటి ఉద్యోగస్తుల వల్ల ఇబ్బంది పడుతూ, ఇదిగో నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారంలో ఇబ్బంది పడుతూ, నీ చుట్టుపక్కల నువ్వు ఉన్నటువంటి సొసైటీలో ఇబ్బంది పడుతున్నట్లయితే నీకు ఒక శుభవార్త. నువ్వు ఏ పరిస్థితిని చూసి భయపడిపోయి కృంగిపోతున్నావో వారందరి చేతుల నుంచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. వారందరి చేతుల నుంచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. మనము నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అందుకే లూకా రాసిన సువార్త ఒకటో అధ్యాయం యాభై వచనంలో ఆయనకు భయపడి వారి మీద ఆయన కనికరము తరతరములుండును అని ఉంటుంది. ఆయన కనికరము నీ కుటుంబం మీద ఒకటే కాదు, నీ తరతరాలు, నీ బిడ్డల తరతరాలు ఉండాలి అని అంటే నీవిప్పటి నుంచి ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధికి ప్రాధాన్యత ఇవ్వడం, ఆయన ప్రార్థనకి ప్రాధాన్యత ఇవ్వడం, ఆయన ఆయన ఆయనతో కలిసి ముందుకు కొనసాగిపోవడం, ఈ భక్తి సాధనని నువ్వు అలవాటు చేసుకోవడం, నిత్యము భయము కలిగి జీవించడం, నిత్యము ప్రభు యందు భయం భయం కలిగి జీవించడం, ప్రభు నిన్ను చూస్తున్నాడని గుర్తిరగడం వల్ల ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు మేలు అనుభవించబోతున్నావు.
మారా లాంటి నీ చేదైన అనుభవాన్ని దేవుడు మధురంగా మార్చబోతున్నాడు. గుర్తుపెట్టుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా, యోబుకు అనుమతించినటువంటి శ్రమలు, శోధనలు దేవుడు మనకు అనుమతించలేదు. యావదాస్తిని, సంతానాన్ని మొత్తాన్ని కోల్పోయినా యోబు దేవుని దూషించలేదు. యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకున్నాను అన్నాడు. యోబు విశ్వాసమే, యోబు యథార్థతే దేవుని హృదయాన్ని కదిలించి తిరిగి యోబుని హెచ్చించగలిగింది. ఈ దినాన దేవుడు నిన్ను కూడా నన్ను కూడా పరీక్షిస్తుంటాడు. నిన్ను హెచ్చించడానికి, నిన్ను ఆశీర్వదించడానికి కొన్ని పరీక్షలు ఉంటాయి. వాటన్నిటిలో నువ్వు నెగ్గాలి అని అంటే దేవుని యందలి విశ్వాసం కలిగి ఉండాలి. ఇదిగో ఇశ్రాయేలీలందరూ ఆ ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతుకు భయపడిపోతుంటే దావీదు చిన్ననాటి నుండే యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించడం వల్ల, ఆయనతో అనుసంధానం కలిగి నడవడం వల్ల తనకి బహుధైర్యము పుట్టి ఆ ఫిలిష్తీయుని మీదకి వెళ్ళాడు. ఈ దినము నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు నీకు ధైర్యం పుట్టిస్తాడు. ఆ భయభక్తులు నీకు ధైర్యం పుట్టిస్తాయి. ఏ పరిస్థితి అయితే నీకు గొలియాతులా కనబడుతుందో దాని మీద యుద్ధం చేయడానికి దేవుడు నీ చేతికి ఈ దినమున శక్తులు అనుగ్రహించబోతున్నాడు. నీ చేతులకి యుద్ధం నేర్పించబోతున్నాడు. నీ హృదయానికి నెమ్మది కలుగజేయబోతున్నాడు. నీ జీవితానికి విజయం కలుగజేయబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనకున్నటువంటి పరిస్థితులను బట్టి మనం భయపడకూడదు. మనం నిత్యము మన ప్రభు అయిన యెహోవాకు మాత్రమే భయపడి జీవించాలి. ఆయన మాత్రమే మనం సేవించాలి. ఆయనను విడిచి మనం వేరొక దేనిని ఆశ్రయించడానికి వీల్లేదు. ఈ దినాన దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీకున్న పరిస్థితులను బట్టి ఒకవేళ నువ్వు భయపడుతూ నాకు ఎటువంటి సహాయం లేదు, నేను ఎందుకు బ్రతకాలని ఒక అయోమయక స్థితిలో ఉన్నట్లయితే నీకు ఒక శుభవార్త. ఈ వాక్యము నీకోసమే, ఈ వాగ్దానము నీకోసమే. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నువ్వు ఏ పరిస్థితుల నుంచి బయట పడలేవనైతే భయపడుతున్నావో ఆ పరిస్థితుల నుంచి నిన్ను బయటకు తీసుకురాబోతున్నాడు. ఏ మనుషులను చూసి అయితే భయపడుతూ కృంగిపోతూ నలిగిపోతున్నావో ఆ మనుషులందరినీ నీ పాదాలకి దాసోహంగా మార్చబోతున్నాడు. భయపడొద్దు, కృంగిపోవద్దు. ఎటువంటి కఠినమైన అనారోగ్య పరిస్థితి అయినను, ఘోరమైన అనారోగ్య పరిస్థితి అయినను, మనుషులతో చెప్పుకోలేని పరిస్థితి అయినను, వాటన్నిటి నిమిత్తమై నీకోసం నేను దేవునికి ప్రార్థన చేయబోతున్నాను. నువ్వు చేయవలసిందంతా ఒకటి, నీ పూర్ణ హృదయంతో నీ యెహోవా యందు నమ్మిక ఉంచడం మాత్రమే. ఆయనకు భయపడడం, ఆయన సన్నిధికి భయపడడం, ఆయనకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, ఆయనతో గడపడం అలవాటు చేసుకోవాలి. దయచేసి ధైర్యము కలిగి ఉండండి. దుర్వార్తకు జడియవద్దు, పరిస్థితులను బట్టి జడియవద్దు. మీరు భయపడాల్సిందంతా మీరు అనుదినము సేవిస్తున్న దేవుడికి మాత్రమే భయపడాలి.
కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచున్నాను. పరిశుద్ధుడా, ప్రేమగల నాయన, జీవముగలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయా, నీ అనాది సంకల్పంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఈ దినమున నీ బిడ్డలతో నీ వాక్యాన్ని పంచుకోవడానికి నీవు నాకిచ్చిన బాధ్యతను బట్టి నీకు స్తోత్రాలు. ఈ దినమందు నీ బిడ్డలు ఎవరైతే ప్రభానైనా మానసికమైన ఆందోళన వల్లనో, లేకపోతే కుటుంబ పరిస్థితుల వల్లనో, లే అప్పుల బాధల వల్లనో, అనారోగ్య పరిస్థితుల వల్లనో భయపడుతూ ప్రభానైనా ఇదిగో కృంగిపోతూ ఏడుస్తూ ఉన్నారో ఆ బిడ్డల్ని నువ్వు భయపడుతున్నటువంటి పరిస్థితుల నుంచి విడిపించబోతున్నావని ఆ బిడ్డలతో మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఈ దినమందు బిడ్డలు ప్రభానైనా ఏ ఏ పనులు తలపెడుతున్నారో ఆ పనులన్నింటిలో బిడ్డలకి ఆటంకాలు కలిగిస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలన్నిటిని యేసు నామములో బంధిస్తున్నాం. పరిశుద్ధ ఆత్మదేవ, నీ బిడ్డలకి ఈ దినమంతా తోడుగా ఉండి కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఇప్పుడే కాదనైనా నీ రాకడ పర్యంతం వరకు బిడ్డలు నిందారహితులుగా బ్రతకగలిగిన కృపను చూపించమని ప్రార్థిస్తున్నాం. ఏ మనుషులకైతే భయపడుతున్నారో, ఎక్కడైతే వీరికి గొలియాతులాగా ప్రభానైనా ఇదిగో సమస్యలు కనిపించి వాటిని జయించలేమని భయపడిపోయి ప్రభానైనా బిడ్డలు కృంగిపోయి ఉన్నారో వాటన్నిటిని బిడ్డల చేతులకు అప్పచెప్పమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల చేతులకి యుద్ధాన్ని నేర్పించమని ప్రార్థిస్తున్నాం. బలహీనలైన బిడ్డల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం. దీర్ఘకాలపు అనారోగ్య వ్యాధుల చేత బాధపడుతూ మనుషులతో చెప్పుకోలేక కృంగిపోతూ ఒక రకమైనటువంటి మానసికమైన ఇబ్బందులు అనుభవిస్తున్న ప్రతి బిడ్డకి ఇప్పుడే సంపూర్ణమైన విడుదల కలుగునుగాక. వారికి అనారోగ్య పరిస్థితులను తెచ్చిన దురాత్మ చీకటి అంధకార సమూహాలు వారి శరీరాన్ని వారి కుటుంబాన్ని విడిచిపెట్టిపోవునుగాక. అది ఏ రకమైనటువంటి భయంకరమైన వ్యాధైనను డాక్టర్ల చేత క్యూర్ అవ్వకపోయినను నీవే పరమ వైద్యుడిగా ఉండి చచ్చిన శవాలతో సహా లేపగలిగిన శక్తి కలిగిన దేవా, ఇదిగో నీ బిడ్డల కోసం నేను ప్రార్థిస్తున్నాను. ఆ బిడ్డలకి సంపూర్ణమైన ఆరోగ్యము కలుగునుగాక. బిడ్డల జీవితాల్లో సంపూర్ణమైన సంతోషము కలుగునుగాక. ఆ బిడ్డల కుటుంబ జీవితాల్లో చిచ్చులు పెడుతున్నటువంటి దురాత్మలు బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామములో. సంపూర్ణమైన స్వస్థత బిడ్డలకి కలుగునుగాక. నార్మల్ రిపోర్ట్స్ ప్రకటిస్తున్నాను ప్రభావ. బిడ్డలందరికీ thyroid, B P, sugar, cancer, T B, H I V ప్రభానైనా, lungs problem, kidneys problem, heart problem ప్రభానైనా, ఏ రకమైన సమస్య శరీరంలో ఉన్న వాటన్నిటికీ నార్మల్ రిపోర్ట్స్ వచ్చునుగాక యేసు నామములో. నీ సహాయాన్ని అనుగ్రహించండి. ఈ దినమందు వారు భయపడుతున్న ప్రతి పరిస్థితుల నుంచి ప్రభావ బిడ్డలకి విడుదల అనుగ్రహించండి. బిడ్డల జీవితాల్లో విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా, నిత్యము నీకు భయపడి నీ సన్నిధికి భయపడి వారుగా బిడ్డలను మార్చమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమున ఏ ఏ బిడ్డలైతే ప్రభానైనా ఆ పరీక్షలలో ప్రభానైనా ఉన్నాయో, ఏ ఏ పరీక్షలకు సిద్ధపడి ఉంటున్నారో ఆ బిడ్డలకి ప్రభానైనా నీవే చేయి పట్టి రాయించమని ప్రార్థిస్తున్నాం.
ఏ బిడ్డలకి ప్రభావం చదువు నిమిత్తమై ప్రభానైనా ఇదిగో ఒక రకమైనటువంటి ప్రభావన ఎగ్జామ్స్ అయితే కానివ్వండి ప్రభావన, ఒక రకమైనటువంటి ప్రభావనైనా ఇదిగో ఆ చదువు నిమిత్తమై అన్ని రకాలుగా ఏ పరీక్షలు గుండా బిడ్డలైతే ముందుకు వెళ్తున్నారో ఆ పరీక్షలన్నింటిలో బిడ్డలకి విజయం కలుగునుగాక. అయ్యానైనా ఆ బిడ్డలకి ప్రభావన అత్యధికమైన మార్కుల్ని ఉత్తీర్ణత స్థాయిలో బిడ్డలను ఉంచండి. నిన్ను నమ్మిన బిడ్డలు ప్రభావన ఎప్పుడు అవమానము సిగ్గును నొందరు. నీ బిడ్డలు ఒకవేళ భయపడుతున్నట్లయితే ఇది నాన్న జ్ఞానం లేని వారిని అడగమని చెప్పావు. ఆ బిడ్డలు అడిగి నీ దగ్గర నుంచి పొందుకోవడం గల భాగ్యాన్ని అనుగ్రహించి ఏ పరీక్ష రంగాల్లో ప్రభావాన్ని బిడ్డలు ముందుకు వెళ్తున్నా ఈ దినము బిడ్డలకి విజయం కలుగునుగాక. వారు తలపెట్టబోతున్న ప్రతి పనిలో దురాత్మ చీకటి అంధకార సమూహాన్ని బిడ్డల కాళ్ళ క్రిందకి తీసుకురమని ప్రార్థిస్తున్నాను. వారిని వెనక్కి లాగాలని వారు చేస్తున్న ప్రయత్నములో ప్రభావం వారిని ముందుకు వెళ్ళనీయకుండా చేయాలని హృదయం బద్దలే పరిస్థితుల్లో తీసుకురావాలని ప్రయత్నిస్తున్న ప్రతి లూసిఫర్ సమూహం బిడ్డల కాళ్ళ క్రిందకు వచ్చునుగాక యేసునామములో. నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ ప్రభువనైన ధైర్యాన్ని అనుగ్రహించండి. మరి అదేవిధంగా ఈ దినమున ఏ ఏ ప్రయాణ మార్గములలో ఆయా రంగాల్లో బయలుదేరి వెళ్తుంటారు ప్రతి బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ఏ దురాత్మ చీకటి అంధకార సమూహాల దారిలో పొంచి ఉన్నాయో ఏసునామములో వెనక్కి మళ్ళునుగాక. ఆ బిడ్డలు చేరవలసిన గమ్యానికి చేరు పర్యంతం బిడ్డలను కాపాడమని ప్రార్థిస్తున్నాం. మరి అనుదినము నీ సన్నిధిలో గడుపుతూ నీ ఆత్మ కోసం ఎదురు చూస్తున్నటువంటి నీ సేవకులను, నీ విశ్వాసులను, నీ ప్రియబిడ్డలైన ఎంతమంది అయితే నీతో సహవాసం కలిగి జీవించాలని ఆరాటపడుతున్నారో బిడ్డలందరికీ మెండైన ఆత్మను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఇంకను నీలో ఎదగలిగే విశ్వాసాన్ని అనుగ్రహించండి. నీ మీద ఆధారపడగలిగే విశ్వాసాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. ఎంతమంది అయితే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో, ఈ వీడియోని లైక్ చేస్తున్నారో, అనేక మందికి షేర్ చేస్తున్నారో బిడ్డలు నూరంతులుగా ప్రభావైన ఫలించుదురుగాక. బిడ్డలు తరతరాలకి ఆశీర్వాదం వచ్చునుగాక ప్రభావ. ఈ సేవల పాలి భాగస్తులు కలిగి ఎంతమంది అయితే ప్రభావం ముందు కొనసాగిపోతున్నారో ఆ బిడ్డల కుటుంబాలు తరతరాలు ఆశీర్వదింపబడును గాక. మరి ప్రభావైన అప్పుల బాధల చేత, అవమానాల చేత, మానసికమైన ఒత్తిళ్ల చేత ముందుకు వెళ్ళలేక నలిగిపోతున్న బిడ్డలకందరికీ విడుదల కలుగును గాక. వారి అప్పుని తీసివేయమని ప్రార్థిస్తున్నాం. ఆ మానసికమైన ఒత్తిడి మనుషుల వల్ల నుంచి కలిగిస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు, ఆ మనుషులు ప్రభావనైనా ఇదిగో ప్రభావనైనా ఏ బిడ్డలనైతే కష్టపెడుతున్నారో నీ బిడ్డల్ని ప్రభానైనా ఆ బిడ్డల పాదాల దగ్గరికి వచ్చుదురుగాక. నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే కోర్టు కేసుల ద్వారా ప్రభావ భార్యాభర్తల కలహాల ద్వారా మానసికమైన ఇబ్బందులను అనుభవిస్తున్న ప్రతి మనిషికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు నీ సహాయాన్ని అనుగ్రహించండి అయ్యా నాయన. చల్లటి వాతావరణాన్ని అనుగ్రహించిన రీతిని బట్టి నీకే స్తోత్రాలు. ఎండ తీవ్రత ఇంకొన్ని ప్రాంతాల్లో ప్రభావం ఉండుతుండగా ప్రభావ నేను అక్కడ కూడా ఒక రకమైనటువంటి చల్లటి వాతావరణాన్ని అనుగ్రహించి బిడ్డలకు ఉపశమనాన్ని కలిగించమని ప్రార్థిస్తున్నాం. మరి జరగబోతున్న ప్రతి ప్రవరణ రాష్ట్రంలోనూ ప్రవణ దేశంలోనూ జరగబోతున్న ప్రతి పరిస్థితుల్ని ప్రభానైనా చూస్తున్నప్పుడు మనుషులు కలుగుతున్న భయాలను బట్టి ప్రభానైనా ఎవరు దేనికి భయపడకుండా దుర్వార్తకు చెడియకుండా నీ సన్నిధిలో ప్రభానైనా మోకరించి శక్తిని పొందుకొని బలము కలిగి నీ కోసం నిలబడగలిగిన కృపను బిడ్డలకు అనుగ్రహించండి.
మరి మా దేశాల్లో జరుగుతున్నట్టు, మా రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్లను బట్టి నీకే ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవే అధ్యక్షత వహించి ప్రభా మంచి నాయకుడిని ఎన్నుకోమని ప్రార్థిస్తున్నాం. నీ సహాయ సహకారాన్ని ఇంతవరకు మాకు అనుగ్రహించిన దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ, ఇకను కూడా మమ్మల్ని కాపాడే దేవుడు నీవే, ఇశ్రాయేలు కాపరి నీకే ప్రభా మా ప్రాణాత్మ దేహ శరీరాలను అప్పచెప్తుండగా సంఘాల్లో భేదాభిప్రాయాలు కలుగజేస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలను యేసు నామంలో బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. నీ మందిరాన్ని ప్రభా పాడు గుహగా చేయాలని, నీ మందిరంలో ఆరాధన జరగనీయకుండా చేయాలని ప్రయత్నిస్తున్న ప్రతి మనిషి, ప్రతి ప్రవణ దురాత్మలు వెనక్కి మళ్ళుదురుగాక యేసు నామములో. సేవలో చిచ్చులు పెడుతున్నటువంటి దురాత్మలు, ఇదిగో సంఘ సంఘంలో ఉన్న విశ్వాసుల మీద దాడులు, ఇదిగో ప్రవణ సంఘాల మీద దాడులు, సంఘ కాపరుల మీద దాడులు, సంఘంలో ఉన్న విశ్వాసుల కుట్రకు పాల్పడి ప్రవణ జరిగిస్తున్న ప్రతి విధమైన పరిస్థితులు యేసు నామములో లయమైపోవును గాక. మళ్ళీ ప్రవణ సంఘమంతయు కలిసి నిన్ను ఆరాధించగలిగిన ఆనవాళ్లను నువ్వు కనపరచమని, సమస్త పరిస్థితుల్ని ఆధీనంలోకి తీసుకోమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ నజరే నజరే నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామం ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise Lord. May God bless you all.